నా దయచేసి ఈ వీడియో అందరు చూడండి అన్న ఎందుకంటే ఏదో పనికిరాని యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉంటారు దాని అర్థం పర్థం లేని వీడియోలు కూడా లైకులు కొడుతుంటారు కానీ మా రైతులు మాత్రం వీడియోలు ఎవరు చూడరు లైక్ చేయరు ఆదరణ అస్సలు లభించదు మరి ఆ రైతులు ఏం పాపం చేసినా తెలియదు కానీ ప్రకృతి అట్నే రైతులను నష్టం చేస్తుంది ప్రభుత్వాలు నష్టం చేస్తాయి ప్రతి ఒక్కరు రైతునే నష్టం చేస్తారు కానీ వాళ్ళ బాధలు కష్టాలు చెప్పుకోవడానికి ఒక యూట్యూబ్ లాంటి దాంట్లో కూడా ఎవరు సరిగ్గా ఆదరణ లేకపోతే ఎట్లన్నా అందరికీ అన్నం కావాలి అందరి తినడానికి అన్నం కావాలి ప్రతి ఒక్కటి కావాలి కానీ రైతుల బాధలు రైతుల కష్టాల గురించి వాళ్ళు చేసే వీడులు మాత్రం ఎవరికి అవసరం లేదన్న ఎందుకన్నా అంతగా ఏం పాపం చేసారు రైతులు మనకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉన్నాయి కదా బేకరీలు ఉన్నాయి ప్రతి ఒక్కటి అనుకుంటారు కదా అన్న ప్రతి ఒక్క ముడి పదార్థం అన్ని మన రైతులు పండించిన పంట ద్వారానే కానీ వచ్చేటి మన మిషన్లో కంప్యూటర్లో డౌన్లోడ్ చేసి కాదు కదా దయచేసి రైతులకు కూడా రైతుల వీడులకు కూడా రైతులను కూడా కొంచెం ఆదరించండి అన్న